Neeru bandi utsavam అంటే తెలుసా అసలు? నీరు బండి ఉత్సవం అనేది ఎక్కడ జరుగుతుందో తెలుసా? సరే, ఇన్ఫర్మేషన్ని నేను మీతో షేర్ చేసుకుంటాను. నీరు బండి ఉత్సవం అనేది kukke సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్లో జరుగుతుంది. ఈరోజు ఆ టెంపుల్లో నీళ్ళు అనేది ఇలా పాదాలు మునిగే వరకు నింపేస్తారు. అండ్ ఇక్కడ స్వామివారికి సేవ చేసే ఏనుగుకు విశ్రాంతి లభించినట్టు అనమాట. ఆ నీళ్ళన్నీ ఆ ఏనుగు మీద చల్లి అందరు భక్తులు ఆనందిస్తారు. అలాగే ఆ ఏనుగుని కూడా ఆనందింపచేస్తారు. అది కూడా చాలా బాగా ఆడుకుంటుంది వాళ్ళతో. ఈ ఊరేగింపులో భక్తులందరూ చాలా ఆనందంగా పాల్గొంటారు. కాకపోతే ఆ ఏనుగు డ్యాన్స్ వేయడం అనేది నేను వీడియో తీయడం మిస్ చేశాను. నెక్స్ట్ టైం నేను ఖచ్చితంగా ఆ వీడియో తీసి పోస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఎప్పుడైనా kukke సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళినప్పుడు ఈ టైంలో వెళ్ళండి. చాలా కొత్త ఎక్స్పీరియన్స్ని ఫేస్ చేస్తారు. Thanks for watching.